ఐదో వర్ధంతి రెండు వేల సంవత్సరంలో ఆయన పరమపదించడం జరిగింది. అట్లాగే ఇక బాబు జగజీవన్ రామ్ అదొక రకంగా చెప్పాలంటే ప్రధానమంత్రి కావాల్సినటువంటి అర్హతలు ఉన్నప్పటికీ కూడా మరి కొన్ని కొన్ని రాజకీయ పరిస్థితులు ఉన్నాయంటే ఏ పరిస్థితులు అయినా సరే కొంతమంది సమర్థత ఉన్నప్పటికీ కూడా ఆ స్థాయికి చేరుకోలేకపోయినటువంటి నేతల్లో ఆయన ఒకడు. మరి అణగారినటువంటి వర్గాల నుంచి భారతదేశ ఉప ప్రధానిగా పనిచేసి మరి ఆనాటి నుంచి కూడా ఆయన యొక్క జయంతిని అందరూ కూడా మరి స్మరించుకుంటున్నాం. ఇవాళ ఆయన జయంతి. ఈ సందర్భంగా మహానుభావులు ఇద్దరిని కూడా స్మరించుకుంటూ ఎస్.టి.యు కృష్ణా జిల్లా శాఖ తరఫున వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి వ్యక్తులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ప్రధానంగా మరి సంఘపరంగా సంఘ నాయకులుగా సంఘ బాధ్యులుగా వీణా విజయరామరాజు గారు లాంటి మహనీయుల నుంచి ఎంతో కొంత అన్ని, ఎందుకంటే ఆనాటి కాలమాన పరిస్థితులు బట్టి మరి వాళ్ళు వాళ్ళ జీవితాలను త్యాగం చేశారు. మనం మన జీవితాలను త్యాగం చేసే పరిస్థితిలో ఈనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం లేకపోయినప్పటికీ కూడా ఎంతో కొంత మన తర్వాత మన సమాజం కోసం మరి ఎంతో కొంత మనం ఉన్నటువంటి ఖాళీ సమయంలో కృషి చేసి మరి మన ప్రధానమైనటువంటి సంఘ ప్రధానమైనటువంటి ధ్యేయం ఏంటంటే మన యొక్క ఉపాధ్యాయుల యొక్క సమస్యలు, అలాగే విద్యారంగం యొక్క అభివృద్ధిని మనం కాంక్షిస్తూ విద్యా ఉపాధ్యాయులకి వచ్చేటువంటి సమస్యలు కానీ విద్యార్థులకు వచ్చేటువంటి సమస్యలు కానీ పరిష్కారంలో మన వంతు సహాయాన్ని చేసి తద్వారా విద్యారంగం యొక్క పురోగతి కానీ ఉపాధ్యాయులు మరి ప్రశాంతంగా తమ యొక్క తరగతి గదుల్లో పాఠాలు చెప్పే విధంగా మరి పరిస్థితులు సృష్టించడమే మరి ఎస్.టి.యు పరంగా మనం చేయగలిగినటువంటి అలాగే మహానుభావులకి ఇచ్చేటువంటి నివాళిని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా ఇద్దరికి కూడా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ సెలవు.
ఉంది. ఈ రోజు మరి విద్యారంగం ఒక విధంగా చెప్పాలంటే ఇటుకోవడానికి తెలియనటువంటి పరిస్థితి. విద్యారంగాన్ని వచ్చేటువంటి ప్రభుత్వాలు తమదైనటువంటి శైలిలో వాటితో ఆడుకోవడం అనేటువంటిది ఒక విధంగా మరి భారతదేశంలో, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ లో విద్యా వ్యవస్థ చాలా ప్రమాదకరమైనటువంటి స్థితిలో ఉందనే చెప్పాలి. ఒక ఖచ్చితమైనటువంటి ఒక నిబంధనతో ఉన్నటువంటి ఆ పద్ధతిని కొనసాగిస్తూ ముందుకు వెళ్ళాలి తప్ప విద్యారంగంలో ముఖ్యంగా ప్రాథమిక ఆ విద్యని నిర్వీర్యం చేసేటువంటి పద్ధతిలో ప్రభుత్వాన్ని వ్యవహరించడం అనేటువంటిది సరైన విధానం కాదు. మరి మనం అందరూ కూడా మరి ఏదైతే ఉపాధ్యాయుల శ్రేయస్సు కోసం, విద్యారంగ పరిరక్షణ కోసం ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎస్సీ అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసింది. ముఖ్యంగా పాఠశాలల్లో ఆనాటి మౌలిక వసతుల కల్పన కోసం చెప్పి చైతన్య యాత్రని మనం చేసినటువంటి పరిస్థితి కూడా. మరి అటువంటి ఈరోజు ఎంతో కొంత మెరుగైనటువంటి మౌలిక వసతులు కల్పిస్తున్నాం. మరి అదేవిధంగా విద్యారంగంలో కూడా విద్యార్థుల విషయంలో, విద్యా ప్రణాళిక విషయంలో కూడా మరి సరైనటువంటి రీతిలో స్పందించే విధంగా ఎస్సీ ప్రముఖ పాత్ర పోషించి.
కృష్ణా జిల్లా ఎస్టియు శాఖ పక్షాన వీణా విజయరామరాజు గారి ఇరవై ఐదవ వర్ధంతి, అలాగే బాబు జగజ్జీవన్ రామ్ గారి నూట పదిహేడవ జయంతి సందర్భంగా వారి ఇరువురికి ఈ రోజు ఘన నివాళిని ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా వారి ఇరువురి యొక్క సేవలను అందరం కూడా తలుచుకుని వారు ఏమేమి చేశారు, ఎలాంటి పోరాట పటిమతోటి దేశాన్ని అలాగే ప్రజల్ని చైతన్యవంతులు చేసి దేశాభివృద్ధి కృషి చేశారు అనేది మనం తెలుసుకుంటూ వారి అడుగుజాడల్లో నడుస్తూ ప్రస్తుతం పునరిల్లేటువంటి స్థితిలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థని మనం మెరుగుపరచుకోవాల్సినటువంటి అవసరం. కాబట్టి ఎస్టియు కార్యకర్తలందరికీ, ఉపాధ్యాయులందరికీ కూడా ఈ వేదిక మీదుగా తప్పనిసరిగా పోరాట పటిమతోటి మన వ్యవస్థని బాగు చేసుకోవాల్సిన బాధ్యత మనదే అని తెలియజేస్తూ అందరూ కూడా పోరాటంలో ముందుకు రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ, పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.